లే కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నా అంటుర్రు.
అమ్మా ఇక్కడ రమ్మడానికి మల్కాజ్గిరి రమ్మాను, లేకుంటే ఊర్లో పోండి రమ్మాను ఓటు అడుగుతాను.
ఆ, ఆ. మల్కాజ్గిరి మీరే గెలిపిస్తారు కానీ లాస్ట్ టైం రేవంత్ రెడ్డి.
అదే మేము మల్కాజ్గిరికి వెళ్ళలే, పూరా సిటీలో kcr వచ్చిండు.
ఆ, ఆ. ఊర్లల్లో కాంగ్రెస్,
పల్లె పండ్లు అనేవాళ్ళు పైసలు తిని సత్తులో తీసేసి.
ఆ, కాంగ్రెస్కి వేసారు. సెంటర్లో వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది, మోడీ ఉంటాయినా లేకపోతే రాహుల్ గాంధీ?
ఆ మోడీ ఉండాలని సెంటర్లో మోడీ ఉండాలంటే అందరి బుగులు ఉంటుంది, బుగులు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అడుగుతాడు, మీరు ఏం పని చేయించారు, ఇంత పైసలు కొండపోయినారు, పని చూపించాలి కదా అని అడుగుతాడు.
ఆ, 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 అవు, ఆ,
సెంటర్లో మోడీ ఉంటేనే అందరికీ బుగులు ఉంటుంది.
ఆ,
kcr కానీ దేవేంద్ర రెడ్డి కానీ ఎవరికి కానీ బుగులు ఉంటుంది.
ఆ.
కరగని ఇవన్నీ ఏమేమాడు చూసుకుంటూ పోవాలా.
ఆ, ఈ రాహుల్ గాంధీ వస్తాడంటగా, రాహుల్ గాంధీ.
నీ రాహుల్ గాంధీ బాబు ఏం చేస్తుండు? రాహుల్ గాంధీ వచ్చిండు, ముఖం చూపించిండు, వెళ్ళిపోయిండు, ఏం చెప్పలే.
ఆ, అంతే. ఆ. మో మోడీ వచ్చిందిగా మొన్న, మోడీ వచ్చిందిగా మొన్న.
ఇది ఇది మోడీ వచ్చిండు, గిట్లా చేయి చేసిండు, ఓ
ఆ, ఆ.
బండికి బండి మీదకి దిగలేదు, భాషణ చేయలేదు, బండి మీద కూర్చుండే గిట్లా అన్నాడు,
<laughs> ఆ. ఏమోయిండు అనుకురా, ఏమన్నా మాట్లాడతారు అనుకురా మీరు?
వెళ్ళిపోయి.
ఏం ఆ,
అనుకున్నాము, ఓన్తో మాట్లాడలేదు, ఏం చేస్తాం?
ఆ. ఎట్లా మళ్ళీ etela rajender పోటీ చేస్తుంది bjp నుంచి?
నేను అంటున్నా కన్నా bjp సెంటర్లో రావాలి, వస్తేనే రాజేందర్ బి వస్తాడు, అందరు వస్తారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
రాజేందర్ వస్తాడు రాడని అనము మేము, కానీ మోడీ వస్తే రాజేందర్ వస్తాడు మరి.
ఉమ్. అంతే. అవు. ఉమ్,
కానీ సెంటర్లో మోడీ ఉంటేనే అందరి బుగులు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
మేము కూడా అదే కోరుకున్నట్టున్నాం. మరి
కానీ మోడీ ఉంటే బుగులు అంటారు, కానీ వే- వేరే వాళ్ళు ఏమంటారు అంటే మోడీ ఉంటే అంతా దోసుకోబోతుండ అది ఇది అంటారు.
ఏం దోసుకపోతాడు? దోసుకపోయి మన తెలంగాణకి ఎక్కడిది ఇయ్యటండి కదా.
ఆ,
ఇప్పుడు మొన్న దేవేంద్ర రెడ్డి వాళ్ళ దగ్గర ఇరవై కోట్లు తెచ్చిండట.
ఆ,
ఏమా నువ్వు మూడు నెలల అప్పు చేయటను తీసుకురావటను, మరి ఏం తెలంగాణ మింగిపోదామంటున్నారా అన్నాడు.
ఆ, ఆ, ఆ.
ఇచ్చిండు పాపం, మరి ఇయ్యటండి కదా.
అచ్చా. ఆ,
మరి
kcr నేమో అప్పు పెట్టిపోయారు అన్నారు.
అప్పు చేసిపోయిండట,
మరి వీళ్ళని
ఆ, ఆ.
వీళ్ళు అప్పు సార్లు చేయటిరు. ఏమంటున్నావు? ఇవన్నీ మేము మాట్లాడినాయని టీవీలో పోతాయి, అరే పబ్లిక్ ఏమన్నదని వాళ్ళకి తెలిసిపోతుంది అంతే.
అవు, తెలిసిపోతుంది అంతే. ఆ, గ- గైడ్ గురించే మేము.
మరి ఏం చేసి ఏం చేస్తాము మేము? ఏం మాట్లాడి మీరు ఏం చేయటిరు?
ఉమ్, ఆ.
చేయటరు ఏమన్నా?
ఏం చెప్తలేరు ఇక నాయకులు.
ఏం చెప్తారు?
ఆ, ఆ.
ఏం చెప్పరు
పెన్షన్లు ముప్పై తారీఖు వస్తుంది.
వీడికి.
వచ్చినాయా అంటున్నా
ఏమిటికి
మొన్న పెన్షన్ ఇచ్చిన మొన్న పెన్షన్ ఇచ్చారా?
పెన్షన్లయా?
రాలేదు నేనేమంటున్నా,
మళ్ళీ ఇంకా
ఆ, ఆ,
అదే చెప్తున్నా.
ఫస్ట్కి వచ్చే ఫస్ట్కి.
ఇరవై రెండు తారీఖు kcr పింఛన్ ఇస్తుండే, ఇప్పుడు ఇతడు ఇంకా ఫస్ట్ రావటం దగ్గరికి వెళ్ళలేదు.
ఉమ్. లేదు ఇంకా. ఆ,
మరి నేను అన్నీ చేసేసిన అన్నీ చేసినా అంటూ ఏం చేసాడు?
ఆ. మహిళలకు ఫ్రీ బస్సు పెడుతున్నట్టగా.
ఏమో అది వాని పానం కెరక, ఈ పబ్లిక్ కెరక.
ఆ, అంతే, మీరు తిరగలే. ఆ,
తిరగలేదు, మాకు రాలేదు, మాకు ఎవరు చెప్పలేదు.
ఆ. కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఫ్రీ అంట
కరెంట్ బిల్లు ఏం పీరియడ్ రాలేదు, మేము ఇంకా బిల్లు కట్టేది కట్టట్లేదు.
కడుతురు. ఆ.